Telangana రాష్ట్ర సాధనకు అసువులు బాసిన అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని డిప్యూటీ స్పీకర్ తీగుల్ల పద్మారావు గౌడ్ అన్నారు. సచివాలయం సమీపంలో అమరుల వీరుల స్మారక కేంద్రం ప్రారంభాన్ని పురస్కరించుకుని సికింద్రాబాద్లోని వివిధ ప్రాంతాల నుంచి ట్యాంక్ బండ్ వరకు పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీని నిర్వహించారు. సీతాఫల్ మండిలో ఈ ర్యాలీని కార్పొరేటర్లు సామల హేమ, కంది శైలజ, బీఆర్ఎస్ నేతలు రామేశ్వర్ గౌడ్, కిరణ్ కుమార్, కరాటే రాజు, జలంధర్ రెడ్డి, రాజు సుందర్లతో పాటు నేతలు కూడా పాల్గొన్నారు. సికింద్రాబాద్లోని అన్ని డివిజన్లలో నుంచి కార్యకర్తలు ర్యాలీగా తరలి వెళ్లారు.
One minute, one minute, one minute, one minute.